యోగ వాసిష్ఠంలో భుషుండోపాఖ్యానం నాకు చాలా ఇష్టం అండి. అది దాంట్లో ఆయన భుషుండి చెప్తాడు వశిష్ఠుల వారితో, నేను ఇంతవరకు చూసిన కాడికి సృష్టి మళ్ళీ జరుగుతా ఉంది జరుగుతూ ఉంది. శివుడు విష్ణు అయ్యాడు, విష్ణు బ్రహ్మ అయ్యాడు, బ్రహ్మ శివుడు అయ్యాడు. ఇంతవరకు శ్రీకృష్ణుడి అవతారాల్లో నూట ఎనిమిది చూశాను, రామావతారాలు పదిహేనో చూశాను నేను. మందరికి రెండు సార్లు మూసింది నేను చెప్పాను. కృష్ణావతారం మళ్ళీ మళ్ళీ ఎందుకు వచ్చింది? కృష్ణావతారం నూట ఎనిమిది సార్లు వస్తే రామావతారం పది సార్లు ఎందుకు వచ్చింది? మన పురాణాలు రాసిన అన్ని చోట దేవుళ్ళు ఇలా అనంతం అనంతం అంటారు. ఎన్ని పురాణాలు చూసినా ఆ కథలే మళ్ళీ మళ్ళీ చెప్తారు. ఈ అవతారాల కథలు ఎవరు ఎందుకు చెప్పరు? మహాజ్ఞానులు అంతా వెనక వర్తమానం చూసే మహాయోగులు ద్రష్టులు ఉంటారు కదండి, అవి ఎందుకు చెప్పరు?
అవును
రాముడు నిజంగా ఎన్నిసార్లు పుడితే పదిసార్లు పుడితే చాలా జరిగి ఉంటారు కదా.
అవును.
లేకపోతే జిరాక్స్ పిల్లకి ఇదే జరిగిందా, ఈ రామాయణమే జరిగిందా, కృష్ణుడు పుడితే జిరాక్స్ అదే జరిగిందా? అలా అలా ఎందుకు పుట్టాలి
యా, దీనికి చాలా పెద్ద చర్చ అవసరం. అయితే క్లుప్తంగా ఒక మాట చెప్తాను.
చెప్పండి.
పురాణాలని మనం వాక్యాన్ని యథాతథంగా మనం తీసేసుకుని అర్థం రాసుకుంటే కనుక మనకు లైక్ హెచ్ టూఓని డైరెక్ట్గా రాసుకుంటే హైడ్రోజన్ ఆక్సిజన్ అలా కిందకి తర్జుమా చేసి ఇది రెండు కలిస్తే వాటర్ వచ్చింది అని అంటాం మనం. ఓకే, ఇప్పుడు ఆ సైంటిస్ట్ని పిలిచి ఇది రెండు కలిపితే నీళ్ళు వచ్చింది కదే, నీకు హైడ్రోజన్ కావాల్సినంత తీసుకో, ఆక్సిజన్ కావాల్సినంత తీసుకో, నాకు నీళ్ళు ఇవ్వు అని అంటే ఆయన ఇవ్వలేడు. ఆయన ఆయన రాసేసాడు కానీ ఇవ్వమంటే ఇవ్వలేడు. సో అలాగనే ఈ పురాణాలు అనేటువంటివి ఏంటంటే ఇది దీనికి చాలా ఒక ఆంతరంగికమైనటువంటి ఒక చర్చ జరగాలి. ఇప్పుడు ఒక చిన్న అంశం.